సో అపరిచిత యోగి మేదరి మల్లయ్య గారి గురించి కొన్ని విషయాలు చెప్పాను. అతను ఫేమస్ కాదు కాబట్టి ఎవరు పట్టించుకోకపోవచ్చు, కానీ ఏ మనిషి మంచి చెప్పినా దాన్ని మనం స్వీకరిస్తే ఉపయోగపడవచ్చు. రే కుర్చీ బాగుంది కదా,
బావుంది.
కానీ చాలా ఎరుకలో కూర్చోవాలైతే బొక్కలు ఇరిగిపోతాయి.
ఆ! ముందుకు జరిగితే ముందుకెళ్తాం.
సో ఒకసారి నేను పతంగి చేసుకోవడానికని మేదరి మల్లయ్య దగ్గరికి వెళ్ళా. ఆయన ఎప్పట్లాగే ఒంటరిగా బుట్టలు కొట్టుకుంటూ ఉన్నాడు. ఒక ఇంట్రెస్టింగ్ నేనన్న మాట ఏమిటంటే, ఏదో సమస్య వచ్చింది, బట్ నేనేం చేయగలను దానికి అన్నప్పుడు, నువ్వేం చేయకుండానే చాలా అవుతున్నాయి అయ్యగారు, నువ్వు చేయకపోయినా వచ్చేది లేదు పోయేది లేదు అన్నట్టుగా అన్నాడు ఆయన. అట్లా కాదు కదా, మనం సమాజంలో ఒక మనిషి ఏదైనా చేయాలి కదా అన్నప్పుడు ఆయన అటుపక్క తిరిగి మాట్లాడుతున్నాడు, నేను ఇటుపక్క తిరిగి నేను పని చేసుకుంటున్నా. అంటే ఇద్దరు ముఖతాలేం, అంటే ఒకరికి ఎదురుగా ఒకరు కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు విషయాన్ని పట్టుకున్నప్పుడు. సో ఆయన ఏమన్నాడంటే అటుపక్క తిరిగి కుడుతూ, ఈ మూడు నీలో ఉంటే గుర్తించు ఒకసారి. ప్రతి మనిషిలో ఈ మూడిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది. ఏది పరిపూర్ణంగా ఉందో దాన్ని నువ్వు ఇవ్వాలి, that is service. ఇప్పుడు మనం సోషల్ సర్వీస్ అంటాం కదా నవీన్, ఈ మూడిట్లో ఏదో ఒకటి పరిపూర్ణంగా ఉన్నవాడు వాడి దగ్గర ఉన్నది ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ మూడేమిటి అంటే అనుభవం, రెండోది డబ్బు, మూడోది సమయం.
హ్మ్.
అనుభవం, సమయం, డబ్బు.
హ్మ్.
ఈ మూడింట్లో ఏదో ఒకటి లేనివాడు లేడు.
ఆ! <chuckles> అవును.
పరిపూర్ణంగా ఉంటుంది. నీ దగ్గర అనుభవం లేదు, డబ్బు లేదు, సమయం ఉందా?
ఆ!
సమయాన్ని ఇయ్యి.
హ్మ్.
నీ దగ్గర సమయమే లేదు కానీ అనుభవం ఉంది, ఒక మాట చెప్పి పని కానీ.
హ్మ్.
నీ దగ్గర సమయం లేదు, అనుభవం కూడా లేదు, కానీ పుష్కలంగా డబ్బు ఉంది, డబ్బు ఇచ్చేసి.
హ్మ్.
సో ఏదో విధంగా పరిపూర్ణంగా సహాయపడవచ్చు.
హ్మ్.
సహాయం అంటే ఓన్లీ డబ్బు ఇవ్వడం ఒక్కటే కాదు. తర్వాత నేను దీని విషయం గురించి చాలా ఆలోచించాను. అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అని తెలిసింది నాకు. తర్వాత నా లైఫ్లో కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు నా దగ్గర ఏ డబ్బు లేనప్పుడు సమయం ఇచ్చిన, ఏదైనా తెలిసిన విషయం ఉంటే నా అనుభవాన్ని ఇచ్చిన, అప్పుడప్పుడు డబ్బు ఇచ్చాను. కానీ ఏది ఇచ్చినా పరిపూర్ణంగా. అయితే అదృష్టవశాత్తు కొందరి దగ్గర సమయము ఉంటుంది, డబ్బు ఉంటుంది, అనుభవం ఉంటుంది. కొందరి దగ్గర డబ్బు అనుభవం ఉంటుంది, సమయం ఉండదు. కొందరి దగ్గర సమయం అనుభవం ఉంటుంది, డబ్బు ఉండదు. కొందరి దగ్గర డబ్బు సమయం రెండు ఉంటుంది, అనుభవం ఉండదు. సో ఏదో ఓవరాల్గా ఒక్కటైతే ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో ఎవరికో జ్వరం వచ్చింది, హాస్పిటలైజ్ అయ్యారు. నిన్న ఇది యాక్చువల్లీ చెప్పడానికి కారణం ఏంటంటే, నిన్న ఒక మిత్రుడు వాళ్ళ గ్రాండ్ మదర్ హాస్పిటలైజ్ అయింది, ఈ ఈ సమయంలో ఎలా ఉండాలో చెప్పండి అన్నప్పుడు నేను చెప్పాను, నిష్కామ కర్మ చేసే అవకాశం కొన్నిసార్లు వస్తుంది. నీ దగ్గర ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉంటుంది, గుర్తించు. డబ్బు నువ్వు ఇవ్వలేవా, డబ్బు గురించి చెప్ చెప్పేసి నా దగ్గర లేదండి, కానీ నేను సమయం ఇవ్వగలను, అది నా దగ్గర పరిపూర్ణంగా ఉంది. సో అనుక్షణం నేను మీకు అందుబాటులో ఉంటా. ఎవరికైనా నీళ్లు కావాల్సినవి, టీ కావాల్సినవి, ఎవరైనా డ్రాప్ చేయవలసి డ్రాప్ చేయించు, ఎవరైనా డాక్టర్ పిలిచి బిల్లు కట్టరా అంటే బిల్లు కట్టరా, నీవంటూ చేసేది ఏమైనా సమయం ఇస్తున్నావు. రెండోది, టైమ్ is also money అని చెప్పారు కదా. <laughs> సో అది అప్రత్యక్ష సంపద అన్నట్టు అది. సో జనాలు దానికి వాల్యూ ఇయ్యరు. సరైన సమయంలో సమయాన్ని ఇచ్చేవాడు దేవుడు. డబ్బు అంటావా జస్ట్ ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోతుంది, కానీ అది అత్యంత కీలకమైన మూలకం, అందులో ఏ సందేహం లేదు. సో అందుకని ఈ మూడు, ఈ మేదరమల్లే చెప్పిన చాలా సంవత్సరాల తర్వాత నాకంటూ ఒక అవకాశం వచ్చింది. చికెన్ గున్యా వచ్చింది. మా అమ్మ మా బ్రదర్ ఇద్దరు హాస్పిటలైజ్ అయ్యారు. సో అప్పుడు నాకు హండ్రెడ్ పర్సెంట్ ఆచరించిన విషయం, నా దగ్గర అనుభవం లేదు, అంటే ఆ వ్యాధి ఎలా తగ్గించాలి, ఏ మందు వాడాలి, ఇట్లాంటివన్నీ, డబ్బు కూడా లేదు, ఎందుకంటే నేనేం పని చేసేవాడిని కాదు. అప్పుడు నా దగ్గర ఉన్నది pure time, sheer time. So నాకు తెలిసి ఏడు రోజులు ఎనిమిది రోజులు కంప్లీట్ సమయాన్ని ఇచ్చాను అనమాట. అంటే ఇంత విసుక్కోవడం కానీ అలాంటిది ఏం లేదు. సో సర్వీస్ అనేది ఈ మూడు అంశాల మీద ఆధారపడి ఉంది. డబ్బున్న వాళ్ళు డబ్బిస్తారు, సమయం ఉన్నవాళ్ళు సమయం ఇస్తారు, అనుభవం ఉన్నవాడు అనుభవం ఇస్తాడు. ఈ మూడు కలిస్తే అద్భుతం జరుగుతుంది లైఫ్లో. ఇప్పుడు ఈ రియలైజేషన్ నాకు వచ్చిన తర్వాత నాలో ఒక బ్లాస్ట్ జరిగింది అసలు. అరే నిజమే కదా, అసలు ఇప్పుడు నా దగ్గర చాలా టాలెంట్ ఉంది, క్రియేటివిటీ ఉంది, నేను పెయింటింగ్స్ బాగా వేయగలను, కానీ క్యాన్వాస్ కొనే డబ్బు లేకపోతే అదంతా వృధా. సమయం కూడా ఉంది, కానీ డబ్బున్నవాడిని నమ్మడు. సో డబ్బున్నవాడికి సమయం ఇచ్చేవాళ్ళు అనుభవజ్ఞులు దొరుకుతారు, కానీ సమయం ఉన్నవాడికి అనుభవం ఉన్నవాడు డబ్బున్నవాడు దొరకడు. అంటే ఇన్వెస్టర్ దొరకడం చాలా కష్టం. సో అందుకే ఎవరైనా ముగ్గురు మిత్రులు, ఒకరు డబ్బున్నవాళ్ళు, ఒకరు అనుభవం ఉన్నవాళ్ళు, ఒకరు సమయం ఇవ్వగలిగిన వాళ్ళు కలిస్తే ఆ ముగ్గురు ఒక్కటిగా మారితే ఈగో లేకుండా చాలా పనులు అద్భుతంగా జరుగుతాయి. కానీ అదొక మైరేజ్ జరగకపోవచ్చు. ఇది ఓన్లీ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. నేను ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను చేసే పనులకి డబ్బు అవసరం, కానీ ఆ డబ్బు ఎవరైనా ఇస్తారా అన్కండిషనల్గా అంటే నాకు దొరకలేదు. మళ్ళీ బుచ్చారెడ్డి గారి దగ్గర నాకు దానికి సంబంధించిన ఒకనొక జవాబు దొరికింది. రెండు వేల పదకొండు మార్చిలో ఆర్ట్ ఎగ్జిబిషన్ చేస్తా అన్నప్పుడు నా దగ్గర చిలిగవలేదు, కానీ ఉత్సాహం ఉంది, సమయం ఉంది, ఏం చేయాలో తెలుసు, అనుభవం కూడా ఉంది, కానీ డబ్బు లేదు. డబ్బు లేదంటే లేదు, రూపాయి కూడా లేదు. నేను అనుకోకుండా సిటీకి వచ్చి ఒక ఆర్ట్ గ్యాలరీలో ఊరికే వెళ్ళి కలిస్తే వాడు ఎగ్జిబిషన్ పెట్టుకోమన్నాడు వన్ మంత్ తర్వాత, అంతే. తర్వాత నీ పెయింటింగ్స్ చూపిస్తామంటే ఉంటేగా చూపించడానికి, వేసిన తర్వాత చూపిస్తాన్నా, ఓ పేపర్ ఉంటే ఇప్పటికిప్పుడు ఏదైనా గీసి చూపిస్తాన్నా అలా అనడంతోనే లే లేదండి I trust you అన్నాడు. మహబూబ్నగర్ వెళ్ళిన తర్వాత మా బ్రదర్తో అన్న, డబ్బు అయితే లేదు, ఇంకా వన్ మంత్ ఉంది చూద్దాం అన్న తర్వాత బుచ్చారెడ్డి గారింటికి వెళ్ళాం. వెళితే ఆయన ఎప్పుడు అడగనట్టుగా ఆ రోజు అడిగాడు, ఏం చేస్తున్నావు ఏమిటి అని అడిగాడు. సో మా నేను చెప్పకముందే మా బ్రదర్ అన్నాడు, వీడు ఎగ్జిబిషన్ చేద్దాం అనుకుంటున్నాడు సార్ అన్నాడు. ఓ అలాగా, వెరీ నైస్ అని వెళ్ళిపోయాడు ఆయన. ఆ తర్వాత ఎగ్జిబిషన్కి డబ్బు ఖర్చు అవుతుందా అని అడిగాడు. తప్పకుండా ఖర్చు అవుతుంది సార్ అని. అలాగే తర్వాత నీళ్లు తాగుతావా అని అడిగాడు. తాగుతానన్నాను. ఆయన ఎప్పుడు వాడే ఒక పాత స్టూల్ ఉంటుంది, ఆ స్టూల్ మీద నీళ్లు పెట్టాడు గ్లాసు, అదే స్టూల్ మీద ఒక పుస్తకం మీద పెట్టాడు, అదే స్కూల్ మీద స్టూల్ మీద ఒక ట్వంటీ థౌజండ్ అట్లా మనీ వేశాడు. ఈ మూడు నీవే తీసుకుపో అన్నాడు. మొదటిసారి చూశాను నీళ్ళు ఇచ్చినంత హాయిగా డబ్బులు ఇచ్చిన వాడిని. అంతవరకు ఎవరిచ్చినా సలహాలు ఇస్తారు, మళ్ళీ ఎప్పుడు ఇస్తామంటారు, లేకపోతే ఇంకా డబ్బు అసలు మనకు తెలియదు అన్నట్టు వ్యాఖ్యలు చేస్తారు, జాగ్రత్త వెనక జోలు పెట్టుకో ముందు జోలు అని ఇట్లా ఇవన్నీ చెప్తారు. ఏమీ చెప్పలేదు అసలు. నేను ఆయన దిక్కే చూశాను. సో నాకు ఇలాంటి స్ట్రాటజీ కానీ ఆయన నా నుంచి ఆశించేదో ఇస్తున్నాడు అట్లా ఏమీ కనబడలేదు అసలు. మొదటిసారి నా జీవితంలో ఎలాంటి సంకోచం లేకుండా నిస్సందేహంగా ఆ డబ్బు తీసుకున్నా. ఆ తర్వాత విదిన్ టూ త్రీ డేస్లో క్యాన్వాసులకు కావాల్సిన అన్ని మెటీరియల్ కొనుక్కున్నా. అంటే ఇప్పుడు సమయము, అనుభవం, డబ్బు డబ్బు వచ్చేసింది. తద్వారా పని మొదలైంది. ఆక్సిజన్ లాగా అనుకున్నాం కదా, ప్రకృతిలో గాలి శ్వాస అవసరం, ప్రపంచంలో డబ్బు శ్వాస అది కూడా అవసరం. డబ్బు లేకపోతే ఏం చేయలేం. సరే, చేయాలని లేనివాడికి ఏమో కానీ శక్తి ఉన్నవాడు, అనుభవం ఉన్నవాడు, ఏదైనా ఆర్ట్ ఉన్నవాడు ఏదైనా చేయాలంటే డబ్బే కదా కావాల్సింది. ఆ తర్వాత నేను హైదరాబాద్ సంతోష్ నగర్ వచ్చాను, ఏదో మెటీరియల్ కొందామని. ఓ మిత్రుడుండి క్రికెట్ ఆడదామంటే సరే అన్న. అక్కడ టాటా కన్సల్టీలో పనిచేసి ఒక ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నన్ను చూసి ఏమైపోయా, చాండోలైంది నువ్వు కలవకంటే, ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం, వాళ్ళ చిన్న కంపౌండ్లో క్రికెట్ ఆడేవాళ్ళు, అంతా జరిగేది. సో నేను చెప్పాను, ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ చేస్తున్నా, అరే నేను రాలేకపోతున్నా అన్న తర్వాత ఆయన అడిగాడు, అవును ఆర్ట్ ఎగ్జిబిషన్ డబ్బు ఖర్చు అవుతుందా అని అడిగాడు. ఎందుకు కాదు సార్, దగ్గర నలభై వేలు దాకా అవుతుంది, ఇరవై క్యాన్వాస్లు, ఒక్కో క్యాన్వాస్కి రెండు వేలు వేసుకుని నలభై వేలు అవుతుంది, కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు, బట్ ఓవరాల్గా నలభై వేలు అవుతుంది. ఒకసారి ఇంటికి రా అన్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత కాస్త నీళ్ళు ఇచ్చి, ఆశ్చర్యం, ఆయన ఒక ఐదు వేలు ఇచ్చాడు. నేను మొదటిసారి చూశానంటే ఏదో కోయిన్సిడెన్స్ లాగా జరిగింది, కానీ నేను అడిగిన డబ్బు ఎందుకు ఇస్తున్నారన్న. నేను ఎలాగో పెయింటింగ్స్ వేయలేకపోయాను, నువ్వు వేసిన పెయింటింగ్స్లో ఒకటో రెండో నాకు ఇవ్వు, నీకు నచ్చితే, కానీ నువ్వు ఆడుకునే ఆటన్నా నువ్వన్నా నాకు చాలా ఇష్టం, నువ్వు ఇట్లాగే ఆనందంగా ఉండు, సో డబ్బు లేని కారణంగా నీ వర్క్ ఆగిపోవద్దు, సో టేక్ this money అన్న. మళ్ళీ బుచ్చారెడ్డి సార్ ఎట్లయితే ఇచ్చాడో నీళ్ళు ఇచ్చినట్టు ఇతను కూడా నీళ్ళు ఇచ్చి ఇచ్చాడు. ఏమో ఇదొక ఓమెన్ అంటారు కదా ఆల్కెమిస్ట్లో, ఏమంటారు పావులో కొల్లో చెప్పినట్టు, అంటే మంచి శకునం. ఆ తర్వాత నాకు ఫోన్ కాల్ వచ్చింది, సరస్వతి మేడం అని ఒక ఆవిడ, ఆవిడ దగ్గర నేను డిజైనింగ్ అదంతా చేసేవాడిని. ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు నెలకు సరిపడా కొంత బతకడానికి డబ్ డబ్బు వచ్చేది కొన్ని గంటల్లోనే. ఆమె దగ్గరికి వెళ్తే ఆమె అడిగింది, ఏం చేస్తున్నావు ఏమో అంటే ఎగ్జిబిషన్ చేద్దాం అనుకుంటున్నా. ఎగ్జిబిషన్ డబ్బు ఖర్చు అవుతుందా అని అడిగింది ఆమె. డబ్బు ఖర్చు అవుతుంది ఎంత అంటే నలభై వేలు. అరే అవునా, వెరీ నైస్, ఎప్పుడు చేస్తున్నావు అంటే ఇప్పుడు. అరే నేను ఇండియాలో ఉండట్లేదు అని ఏదో చెప్పింది ఆమె. సరే నీళ్లు తాగుతావు అన్నది. నేను నీళ్లు తాగుతా అన్న. నీళ్ళు ఇచ్చింది, మళ్ళీ ఐదు వేలు ఇచ్చింది ఆమె. నేను ఆశ్చర్యపోయిన, వీళ్ళంతా ఏమన్నా ఒక అంటే నన్ను సెట్ సేవ్ చేయడానికి అట్లా ఏమైనా ఇచ్చారేమో. నేను అడిగాను మళ్ళీ సేమ్ ప్రశ్న, ఎందుకు బుచ్చారెడ్డిని అసలు అడగలేదు ఎందుకు ఇస్తున్నావు అని. ఎందుకు ఇస్తున్నా
మనకి ఒకరికొకరు తెలుసా?
ఇప్పటికీ తెలియదు. <laughs> సో ఎందుకు ఇస్తున్నావు అంటే, అరే నువ్వు పని చేస్తే నాకు సంతోషం రా అన్నది. ఇప్పుడు మా దగ్గర అంత డబ్బు ఉంది, ఏముంది, దే దేనికి కొట్టుకోవడానికి, ఓ ఆర్ట్ లేదు పాడలేదు. సో పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా డబ్బు ఉండవలసిందే, నీ దగ్గర లేదన్నావు కాబట్టి నేను ఇచ్చాను. రెండోది ఎప్పుడు ఎగ్జిబిషన్ అయినా నన్ను అడిగిస్తా, క్యా బాత్ హై. ముప్పై వేలు వచ్చినాయి. తర్వాత నేను జేఎన్టీ హాస్టల్ దగ్గరికి వచ్చా. వచ్చిన తర్వాత ఓ మిత్రుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసిన తర్వాత ఏంటి సార్ అంటే, ఒక ఈవెంట్లో పోర్ట్రేట్ చేయాలి, పోర్ట్రేట్ వేయడానికి హైయెస్ట్ అమౌంట్ నేను తీసుకుని రెండు వేల ఐదు వందలు ఫర్ కపుల్ ఆఫ్ అవర్స్. ఈరోజు వస్తావా అంటే నేను వస్తాను సార్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవెంట్ అంతా అయిపోయింది. చాలా బాగా చేసావా, ఎంత నీ బొమ్మలు నాకు నచ్చుతాయి అన్నాడు. ఇంతకు ఏం చేస్తున్నావు ఈ మధ్యన అంటే ఎగ్జిబిషన్ చేస్తున్నాను. ఎగ్జిబిషన్ చేస్తే ఖర్చు అవుతుందా అని అడిగాడు ఆయన. అరే ఇది ఎక్కడి విషయం, ఖర్చు అవుతుంది సార్ ఎగ్జిబిషన్ అంటే అడుగుతున్నా నాకు తెలియదు, నేను ఏనాడు చేయలేదు.
తర్వాత అప్పటికే ఆయన నాకు ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందలు ఇచ్చాడు. ఆ తర్వాత ఎంత ఖర్చు అవుతుంది అంటే నలభై వేలు దాకా ఖర్చు అవుతుంది. ఎప్పుడు ఎగ్జిబిషన్? మార్చ్లో. అయ్యో మాకు ఈవెంట్స్ ఉంటే రాలేను. సరే నేను ఎగ్జిబిషన్కి వచ్చినా అనుకో, దానికి బ్యానర్స్ గిన్నర్స్ ఏమైనా అవసరమైతే నా తరఫున ఏడు వేల ఐదు వందలు తీసుకొని ఇచ్చాడు.
ఓహ్! <chuckles> నలభై అయిపోయినాయి గదా!
నేను నలభై అయిపోయినాయి. ఆ నెక్స్ట్ డే బస్ ఎక్కి మా ముందర వచ్చి మా నాన్న గట్టిగా హగ్ చేసుకొని సంథింగ్ హ్యాపెండ్.
<chuckles>
దీనివల్ల నేనేం తెలుసుకున్నా అంటే, నిజంగా ఎవరికైనా అవసరం ఉందని తెలిస్తే డబ్బు ఇస్తే అట్లా ఇవ్వాలి. ఇది ఇంతకుముందు ఒకసారి చెప్పున్నాను కొన్ని బుచ్చారెడ్డి వరకు, ఈ మూడు చెప్పలేదు ఎప్పుడు. సో అనుభవం, డబ్బు, సమయం అత్యంత అమూల్యమైనవి ఇవి. నిరంతరం ఆలోచించిన వాడు, ప్రాక్టికల్గా ఏదైనా చేసిన వాడికి అనుభవం వస్తుంది. సమయం అనేది పూర్తి ఓపికకు సంబంధించింది. So time is patience and patience is time. మూడోది ఎక్స్పీరియన్స్. మన డబ్బు అనేది లక్. అల్లు అరవింద్ అల్లు అర్జున్కి డబ్బు ఉంది, లక్ అంతే. అది ఇప్పుడు అనుకున్న మన జీవితకాలం పొద్దస్తమానం వేసినట్టు పెయింటింగ్లు వేసినా అల్లు అర్జున్ ఒక సినిమాకి సంపాదించినంత కూడా సంపాదించకపోవచ్చు. సో అది లక్ ప్యూర్లీ. కానీ time and experience is not luck, that is purely in our hands. So exhibition అంతా అయిపోయి మొత్తం ప్లాన్ చేసినాక ఇంతకీ ఎవరు ఆయన అడిగాడు, ఆ ఎగ్జిబిషన్ ఓనర్, ఆ గ్యాలరీ ఓనర్, ఎవరు ఇనాగ్రేషన్, ఎమ్మెల్యేనా ఎంపీనా ఎవరిని మినిస్టర్స్ తెలుసా, నేను పిలిపించిన. నేను లేదు, బుచ్చారెడ్డి అని ఒక ఆయన ఉన్నాడంటే, సెలబ్రిటీ ఉంటే బాగుంటుంది అన్నాడు. సో మీకు గుడ్ హ్యూమన్ కావాలా సెలబ్రిటీ కావాలా?
<chuckles>
సో నువ్వు అట్లా అంటున్నావు కాబట్టి నాకే అభ్యంతరం లేదు అన్నాడు ఆయన. కానీ ఆలోచించుకో, ఎగ్జిబిషన్ ఫెయిల్ పాస్ కానే కాదు అసలు విషయం. అంటే ఇప్పుడు నేను ఏ స్థితిలో ఉన్నానో మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ చేయలేరు, దానికి అతీతంగా ఉన్నా నేను. నా పెయింటింగ్ ఎవడు కొనుక్పోయినా I don't care. అనుకున్నది చేసినా దానికి సమస్తం సహకరించింది. నా దగ్గర సమయం ఉంది, అనుభవం ఉంది, డబ్బు వచ్చింది, ఇక్కడితో అయిపోయింది మ్యాటర్. మిగతా వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే కొనుక్కుంటారు, అనుభవం ఉంటే బాగుందా లేదా చెప్తారు, సమయం ఉంటే వచ్చి నాతో స్పెండ్ చేస్తారు. అది వాళ్ళ ఛాయిస్, నేను ఎవరిని అడుక్కోవడానికి. బుచ్చారెడ్డి దగ్గరికి వెళ్ళి, నా ఎప్పుడు ఎగ్జిబిషను అని చెప్పాను, మీరే ఇనాగ్రేషన్ చేస్తున్నారు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, ఓహో డబ్బు ఇచ్చానని నాతో
అతనికే చెప్పినావు మీరే ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నారు. అంటే ఇంతకుముందు ఇన్వైట్ చేయలేదు తెలియదు.
తెలియదు తెలియదు. ఆయన ఆయన ఆర్టిస్ట్ గానే కాదు కదా ప్రపంచం దృష్టిలో, ఆయన రచయిత.
ఆ!
సో నేను డబ్బు ఇచ్చినందుకు నాతో ఇనాగ్రేషన్ చేస్తున్నావు అనమాట. అంటే నేను నన్ను అలా అని మీరు ఎట్లా అనుకుంటారు? అలాంటి ఉద్దేశాలు నాకైతే లేవు. అప్పుడు ఆయన అన్నాడు, నేను ఏనాడు బ్రష్ పట్టుకోలేదు, నేను పెయింటర్ని కాదు, అది ఆర్ట్ ఎగ్జిబిషన్, పెయింటింగ్స్ ఉంటాయి. మరి నాతో ఎగ్జిబిషన్ ఇనాగ్రేషన్ చేయించడం వెనుక నీ అండర్స్టాండింగ్ ఏమిటి, నేను కన్విన్స్ అయితే వస్తాను అన్నాడు. ఆయన ఏం సాదాసీదా పిండం ఏం కాదు అది.
నేను చెప్పాను, విన్సెంట్ వ్యాంగో ఎంత గ్రేట్ ఆర్టిస్టో నా దృష్టిలో మీరు అంత great artist. The only difference between him and you is he never wrote and you never painted. Understanding is the same. అతను ఎప్పుడు బొమ్మలు వేయకపోవచ్చు, మీరు ఎప్పుడు బొమ్మలు వేయకపోవచ్చు, ఆయన ఎప్పుడు రాయకపోవచ్చు, కానీ మూల శ్రోత ఒకటే. అక్కడ మీరు ఆర్టిస్ట్ అవునా కాదా చెప్పండి. మీరు కాదంటే నేను మీతో చేయించాను, అసలు ఎవరితో చేయించాను, నేను ఎట్లా చేసుకుంటాను. He said I'm convinced, వస్తున్నాను అన్నాడు. సో మన లైఫ్లో ఎవరైనా ఏదైనా ఒక పాఠం కానీ ఒక సూత్రం కానీ చెప్తే అది ఊకే విని బాగుంది బాగాలేదని చెప్పడానికి కాదు. You have to imbibe that quality in you. అంటే అది నీ వంట పట్టించుకోవాలి. ఆ మాట నీ రక్తంలోకి, నీ నరాల్లోకి, నీ బొక్కల్లోకి, నీ గుజ్జులోకి, నీ మధ్యలోకి పోవాలి. అప్పుడు అది నీ ఎక్స్ప్రెషన్లో సాక్షాత్కారం అవుతుంది. అదర్వైజ్ it's just jumla. ప్రవచనం విన్నాం బాగుంది, కాలేజీ సినిమా చూసినాం బాగుంది, బిర్యానీ తిన్నాం బాగుంది, అన్నీ ఒకటే, అన్నీ ఒకటి కావు. సో ఈ మూడు గుర్తించండి మీలో. ఈ సలహా ఇస్తలేను, ఉన్నాయి, గుర్తించండి. అలా చేయి ఇలా చేయి అంటే సలహా అవుతుంది, గుర్తించడం సలహా అవుతుంది. సో నేను గుర్తిస్తున్నా, నా దగ్గర ప్రస్తుతం కొంత డబ్బు ఉంది, కొన్ని విషయాల్లో అపారమైన అనుభవం ఉంది, అనంతమైన సమయం ఉంది, ఓపిక ఉంది. I have realized it. So ఇప్పుడు ఈ మూడింటి నుంచి నేను పని చేస్తున్నా. నా జీవితంలో ఐదు వందల పుస్తకాలు రాద్దాం అనుకుంటున్నా. సమయం ఉంది కనుక, ఏం రాయాలో తెలుసు కనుక, ఎలా రాయాలో తెలుసు కనుక. మూడో అత్యంత ముఖ్యమైనది the key element money. ఇప్పుడు నేను సినిమా తీస్తా అని చెప్పలేను, ఎందుకంటే దానికి కోట్ల రూపాయలు కావాలి. పుస్తకం అనేది maximum one and half lakh two ల్యాక్లో ఒక బుక్ వస్తుంది. ఇప్పుడు కొందరు మిత్రులను తయారు చేసుకున్నా, వాళ్ళంతా నిష్కల్మషంగా డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అదెంత ఫైవ్ థౌజండ్ ఫ్యూ థౌజండ్స్ అంతే. I don't need total money from one person. తర్వాత వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళ పేర్లు రాయను, thanks కూడా చెప్పనని చెప్పిన, they they said okay. So మీరు నాకు ఇది ఇచ్చారు, నేను నా అనుభవాన్ని ఇస్తాను మీకు, నా సమయాన్ని ఇస్తాను, ఒక పెయింటింగ్ ఇస్తాను, నేను రాసిన పుస్తకాలన్నీ ఇస్తాను, లేదా ఎప్పుడు పుస్తకం రాసినా పంపిస్తాను, what ever. So అట్లా ఒక చిన్న ఆరోగ్యకరమైన లావాదేవీ అంతే. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఈ మూడింటిలో ప్రతి మనిషిలో ఏదో ఒకటి కంప్లీట్ పరిపూర్ణంగా ఉంటుంది. దాన్ని గుర్తించి ఏ సందర్భం వచ్చినా ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మూడు ఇవ్వ ఇవ్వలేదా ఒక్కటి మాత్రం అసలు సలహా లాస్ట్. ఈ మూడు ఇవ్వవా ఇంకా సలహా కూడా ఇవ్వకు నువ్వు, అంటే నీ తుపేల సలహాలు మాకు అక్కర్లేదు. ఇప్పుడు నాకు ఎవరన్నా బుక్ అట్లా ప్రింట్ చేయి ఇట్లా ప్రింట్ చేయంటే అసలు నేను చూడను కూడా చూడాలి వాళ్ళ దగ్గర. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇచ్చి చెప్పు, లేదా చెప్పనే వద్దు, నీకేం సంబంధం, అవసరం లేదు. బోడి సలహా అక్కర్లేదు, బోడిగుండు సలహా అక్కర్లేదు, రెండు రెండు వద్దు, ఏ వద్దు. సో ఇంతే నేను చెప్పాలనుకున్నది.
ఇప్పుడు యూట్యూబ్ అనేది ఏంది? డబ్బు లేదు, బట్ ఎక్స్పీరియన్స్ అండ్ టైం. నా పెయింటింగ్ ఏమిటి? కొంత డబ్బు, lot of experience and lot of time. పుస్తక రచన lot of time, lot of experience, less money. ఏవి ఈ మూడిటి ఉన్నాయో, పూర్తి నా పరిధిలో ఉన్నాయో అవి. ఇప్పుడు పెయింటింగ్ డబ్బు వేరే వాడి అక్కర్లే, క్యాన్వాస్ నేను కొనుక్కుంటా. పుస్తకం రాసే వరకు ఎవరి సహాయం అక్కర్లే, డబ్బు, టైం అండ్ ఎక్స్పీరియన్స్ ఉంది. యూట్యూబ్కి ఎవరి సహాయం అక్కర్లే. ఇప్పుడు నవీన్ ఉన్నాడు, సమయం ఇస్తున్నాడు అంతే. సో నిజంగా నీలో మనిషి మేల్కుంటే సమయం ఇచ్చేవాడికి ఎంత ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నావో డబ్బిస్తున్న వాడికి అంతే రెస్పెక్ట్ ఇవ్వు. నువ్వు డబ్బిచ్చేవాడికి ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చావా, it simply means you are corrupt. రీసారా సోయిసా.